సార్, మీకు ఆడపిల్ల పుట్టింది.
ఏంటి ఆడపిల్ల పుట్టిందా? నాకు ఆడపిల్ల ఏం అవసరం లేదు, మీరే ఉంచుకోండి. ఏం చేసుకుంటారో మీరే చేసుకోండి.
అదేంటి సార్ అలా అంటారు?
ఏంటి ఆడపిల్ల పుట్టిందంట? ఆడపిల్ల ఏం అవసరం లేదు, పద ఇంటికి వెళ్దాం. ఏంటి నువ్వు నాకు చెప్పాలా? మగపిల్లాడైతే మనల్ని పెంచి పోషిస్తాడు, ఆడపిల్ల అయితే ఏం చేస్తుంది? పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంది, మళ్ళీ మనకి అనవసరమైన ఖర్చులు, కట్నం ఇవ్వాలి.
ఏవండి, నా మాట వినండి.
ఏం చేసుకుంటావో చేసుకోపో, నా మాటకి లెక్క లేకుండా పోయింది.
ఏంటి అన్నయ్య గారు అలా ఉన్నారు? ఆడపిల్ల పుట్టిందా మగపిల్లడు పుట్టాడా? అంత కోపంగా ఉన్నారేంటి?
ఏం లేదమ్మా, మా ఇంటికో శని పుట్టింది.
ఓ, ఆడపిల్ల పుట్టిందా? ఇంకేంటి మరి, ఇంటికి తీసుకొచ్చారా?
ఇంటికి తీసుకొచ్చారు, పెంచాలి, పెద్ద చేయాలి, చదివించాలి, పెళ్లి చేయాలి, కట్నం కూడా ఇవ్వాలి.
పెద్దయిన తర్వాత ఎలా తయారవుతుందో, ఎన్ని గొడవలు తెస్తుందో, ఏమేం చేస్తుందో. అయినా మీ అదృష్టం లేండి అన్నయ్య గారు.
మాకెందుకు, మేము వెళ్ళొస్తాం.
ఛా, నా మాట ఎవరూ వినటం లేదు, నా మాటకి వాల్యూ లేకుండా పోయింది.
After few years later.
ఇంకా నువ్వేం చదువుకోని అవసరం లేదు, చదువు ఆపే, నీకు పెళ్లి చేసి పంపించేస్తున్నా.
నాన్నగారు, నేనేమైనా తప్పు చేశానా? నేనేమైనా తప్పు చేసుంటే నన్ను క్షమించండి. నన్ను స్కూల్ మానిపించకండి నాన్నగారు.
నేనేం చేయాలో నువ్వు నాకు చెప్తున్నావా? నేను చెప్పింది మాత్రమే విను, నాకు తెలుసు ఎప్పుడు ఏం చేయాలో. ఇంట్లోనే కూర్చో. After two days.
ఆ టెలిఫోన్. హలో
Hello madam గారు, గుడ్ మార్నింగ్ మేడం గారు.
రేణుక వాళ్ళ పేరెంట్సేనండి?
అవును మేడం గారు.
మేము స్కూల్ నుంచి మాట్లాడుతున్నాం, ఒకసారి మీరు స్కూల్కి రావాల్సి ఉంటుందండి.
సరే మేడం గారు. ఏంటి మళ్ళీ ఏం తప్పు చేసావు? ఏదో ఒక తలనొప్పి తెస్తూనే ఉంటావా ఇంటికి? ఎప్పుడు చూసినా ఏదో ఒక తలనొప్పి తెస్తూనే ఉంటావు. చా, పద, స్కూల్కి పిలుస్తున్నారు, వెళ్ళాలి.
ఏంటండి మేడం గారు కబురు పెట్టారు?
ఎందుకండి మీ పాప రెండు రోజుల నుంచి స్కూల్కి రావట్లేదు? మీ పాప స్కూల్ ఫస్ట్ వచ్చింది, కంగ్రాచులేషన్స్ మా.
ఇది చెప్దామంటే మీ బాబు.
ఇది చెప్దామంటే మీ పాప స్కూల్కి రావట్లేదు.
సరే మేడం.
అమ్మా, నీ స్కూల్ ఫస్ట్ వచ్చాను.
సంతోషం తల్లి.
అమ్మా, నాన్నగారిని నన్ను స్కూల్ పంపించమని ఒప్పించమ్మా.
అలాగే అమ్మా, నేను వెళ్ళి నాన్నగారిని అడుగుతాను, నువ్వు వెళ్ళి చదువుకో, అలాగేనా? ఏవండి, మీతో ఒక మాట మాట్లాడాలి.
ఏంటి, ఏం మాట్లాడాలి?
పాప మన స్కూల్ ఫస్ట్ వచ్చింది, బాగా చదువుకుంటుంది, మనం ఇంకా చదివిద్దామండి.
సరే, నీ ఇష్టం, కానీ కానీ జాగ్రత్త.
అలాగేనండి. నువ్వు చదువుకోవడానికి నాన్నగారు ఒప్పుకున్నారమ్మా.
Thanks అమ్మా.
సంతోషం తల్లి.
After few years.
చున్నీ తీసి బ్యాగ్ ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నారు?
అబ్బా, ఏ అమ్మాయి రావట్లా ఈరోజు.
అరే అదిగోరా, ఒక అమ్మాయి వస్తుందిరా.
ఏ ఇలారా.
ఎక్కడికి వెళ్తున్నావు? కాలేజీ చదువుకోవడానికా లేదా?
రే, ఇప్పుడు మనకి పని ఉంది, తర్వాత చూసుకుందాం పద. చెప్పనా?
ఏమైందే రేణు, ఇలా ఉన్నావు?
ఏం లేదే.
ఏ లేదు, ఇలా ఉన్నావంటే ఏదో అయ్యే ఉంటుంది, చెప్పు.
ఇందాక కాలేజ్కి వస్తున్నప్పుడు కొంతమంది అబ్బాయిలు ఏడిపిస్తున్నారు.
కాలేజ్కి వస్తున్నప్పుడు ఇవన్నీ మామూలేనే, వదిలే.
సరే పద ఇంటికి.
Next day morning.
అవసరంలా ఉందిగా.
అను
ఏంట్రా? ఆ,
అను అను.
అరే అదిగోరా మళ్ళీ వస్తుంది నచ్చిన అమ్మాయి.
ఏ ఇట్లారా, నిన్న ఎలాగో తప్పించుకున్నావుగా, ఈరోజు ఎలా తప్పించుకుంటావో మేము చూస్తాం.
ఆ, దీన్ని ఈరోజు ఎలాగైనా. ఏ మైక్ ఆగట్లేదురా.
ఏమైందే రేణు ఇలా ఉన్నావు? ఏం మళ్ళీ వాళ్ళేమన్నా అన్నారా? అవును, నీ చున్నీ ఏది?
ఇందాక కాలేజ్కి వస్తున్నప్పుడు వాళ్ళు మళ్ళీ ఏడిపించి చున్నీ లాగేశారు. వాళ్ళ దగ్గర నుండి తప్పించుకొని వచ్చాను.
అవునా? మరి మరి హెచ్ఎం మేడంకి ఫోన్ చేద్దాం.
సరే ఏమొద్దు, ఇంటికి పద.
బాగాలేదంటే ఇంటికి వెళ్ళిపోమంట.
ఏంటి రేణు చదవట్లేదు?
ఒంట్లో బాగోలేదు మేడం.
సరే ఇంటికెళ్ళి.
Thank you. ఏంటి నీ కష్టాలు నాకు? నేను పుట్టినప్పటి నుండి ప్రతి క్షణం కష్టాలేనా? నా జీవితంలో సంతోషం అనేదే లేదా? నన్ను ఈ కష్టాలు ఎప్పుడు వదులుతాయి?
After few years later.
ఇక్కడ విచ్చేసిన అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకి, చిన్నలకి, పెద్దలకి అందరికీ స్వాగతం. సమాజానికి కావాల్సినమైన అవసరమైన మనకి నచ్చిన డాక్టర్ రేణుకా గారిని వేదికని అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం గారు, ఈ సమాజంలో ఒక ఆడపిల్ల కడుపులో ఉన్న కాండి సమస్యలే. పుట్ పుట్టి పెరిగి ఈ సమాజంలో మీరు డాక్టర్ అయ్యారు. ఈ సమాజంలో ప్రజలు బయట వాళ్ళు ఎలా ఉంటారో మీకు తెలుసు కాబట్టి ఇక్కడున్న వాళ్ళకి చిన్న సమాచారం అందిస్తారా మీ లైఫ్లో జరిగింది?
తప్పకుండా అండి. నేను పుట్టడమే కష్టమైంది. మా నాన్నగారు నేను ఆడపిల్లని తెలిసి హాస్పిటల్లోనే వదిలేద్దాం అనుకున్నారు. కానీ మా అమ్మగారు ఒప్పించి పెంచడానికి ఒప్పించారు. అలా ఎయిత్ సెవెంత్ క్లాసులో ఉన్నప్పుడు అనుకుంటా స్కూల్ మానే పెళ్లి చేసి పంపించేస్తామన్నారు. అప్పుడు కూడా మా అమ్మగారు ఒప్పించి ఏదొక్కలా ఈ మైనస్ క్లాసులు అన్నీ పూర్తి చేసుకుని డాక్టర్ అవ్వాను. అలాగని మా నాన్నగారు చెడ్డోరని కాదు, మా నాన్నగారు ఉండబట్టే కాబట్టి ఇంత మంచి స్థాయికి రాగలిగాను. Thank you నాన్నగారు.
Thank you Renuka గారు, మీ లైఫ్లో జరిగింది ఇక్కడ చెప్పి మా అందరికీ అందజేసినందుకు ధన్యవాదాలు.
Thank you.
Coat coat తీసి చేతిలో పెట్టుకో, కోట్ తీసి చేతిలో పెట్టుకో,
తీసుకెళ్ళి ఇంక చల్లినప్పుడు ఇసిరే కోటు దానికి ఇచ్చి.
చేతిలో పెట్టుకో.
వెళ్ళండి. ఏంటండి ఇలా నడుచుకొని వెళ్తున్నారు? రండి నేను దింపుతాను.
పర్వాలేదండి, ఇక్కడే మా ఇల్లు.
సరే అండి.
అరే దీన్ని వదిలిపెట్టకూడదు, చూడు వస్తుంది మళ్ళీ.
చిన్నప్పుడు తప్పించుకుంది, ఇప్పుడు వదలొద్దు అసలు.
అవి రౌండ్ వచ్చి.
నేనేం చేయాలి? అయ్యో చిట్టి,
ఏమైందమ్మా, ఏమైందమ్మా? లే
ఏమైందమ్మా? అరే చింతల్లి, ఏమైందిరా? రే ఏమైందిరా? రే చింతల్లి, రే చింతల్లి, ఏ చేతుల తర్వాత రే లేకరా, ఏమైందిరా?
అయ్యో అయ్యో, ఏమైందమ్మా? అన్నయ్య గారు
ఏమైంది?
చూడండి అన్నయ్య గారు.
అ- అయ్యో, ఏమైంది? రేణు, రేణు, ఏమైందమ్మా? అమ్మా లెగువమ్మా. రేణు, రేణు లెగువమ్మా. అయ్యో రేణు లెగువమ్మా. రేణు, రేణు లెగువమ్మా. రేణు లెగువమ్మా. అయ్యో, నా వల్ల ఇదంతా జరిగింది. నేను చిన్నప్పటి నుంచి సరిగ్గా జాగ్రత్తగా పెంచుంటే ఇది అయ్యేది కాదు. చిన్నప్పటి నుంచి దూరం పెట్టి దూరం పెట్టి ఇలా నా చేతుల ద్వారా నా కూతుర్ని నేనే చంపుకున్నాను. రేణు లెగువమ్మా.